సోదరి సోదరులారా, నెల్లూరు నగర ప్రజలకందరికీ కూడా సిఐటియు నెల్లూరు నగర కమిటీ తరఫున భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ముత్తుకూరు సెంటరులో భోగి పండగ చేసుకుంటూ ఏదైతే అంగన్వాడీలకు ఇచ్చినటువంటి షోకాస్ నోటీసులు ఉన్నాయో ఈ షోకాస్ నోటీసులు కూడా దగ్ధం చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకనంటే దాదాపు 34 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. దాదాపు ఇప్పటికీ 5 పర్యాయాలు, 5 సార్లు చర్చలు జరిపారు. చర్చిల్లో కూడా ఏదైతే మొదటిసారి చెప్పారో అదే 4 సార్లు కూడా చెప్పారు, 5 సార్లు కూడా అదే చెప్పారు. ఏ మాత్రం మార్పు లేనటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,07,000 మంది ఈరోజు మహిళలు పండగను కూడా బాయ్కాట్ చేసి మొత్తం అందరూ కూడా మేము పండగను బాయ్కాట్ చేస్తున్నాం, మేము సమ్మెలోనే ఉంటాం, మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు అని చెప్పేసి అంగన్వాడీలు ఒక పక్క సమ్మె చేస్తూనే ఉన్నారు. వాళ్ళ మీద అణిచేసేటటువంటి పద్ధతుల్లో దాదాపు మొత్తం అన్ని సెంటర్ల తాళాలు పగలగొట్టడం, అదేవిధంగా ఎస్మా ప్రయోగిస్తామని చెప్పడం, ఎస్మా అంటే ఎమర్జెన్సీ అని చెప్పేసి వీళ్ళ సర్వీస్ కూడా ఎమర్జెన్సీగా పరిగణించి ఈరోజు ఎస్మా ప్రయోగిస్తామని చెప్పడం, వాళ్ళ విధుల్లో నుంచి తొలగిస్తామని చెప్పేసి ప్రభుత్వం షోకాస్ నోటీసులు ఇవ్వడం, రకరకాలైనటువంటి ప్రయత్నాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మేము ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఆ రోజు పాదయాత్రల సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా వాళ్ళకి అంగన్వాడీలకి ఏదైతే వాగ్దానం చేశాడో దాన్ని అమలు చేయమని చెప్పేసి ఈరోజు అడుగుతున్నాం. ఏంటి, తెలంగాణ ప్రభుత్వం కన్నా అదనంగా 1,000 రూపాయలు పెంచిస్తామని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేశాడు. కేసీఆర్ అధికారంలో ఉన్న రోజులు దాదాపు తెలంగాణలో 13,650 రూపాయలు వాళ్ళకి జీతం ఇస్తున్నారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం 11,500 మాత్రమే ఈ రోజు కూడా ఇస్తా ఉంది. మొన్ననే రేవంత్ రెడ్డి ఒక 4-5 నెలల క్రితం అధికారంలోకి వచ్చాడు. రేవంత్ రెడ్డి రాగానే వాళ్ళకి 18,000 ఇస్తున్నామని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అందుకని ఏదైతే ఈరోజు మంత్రులు ఒక అబద్ధమైనటువంటి ప్రచారం, ఒక అబద్ధమైనటువంటి వాయిస్ని మొత్తం కూడా ప్రచారం చేస్తా ఉన్నారు. ఏమని, అంగన్వాడీ వాళ్ళు దాదాపు 11 డిమాండ్లు అడిగారు, 10 డిమాండ్లు పరిష్కరించామని చెప్పేసి ఒక అబద్ధమైనటువంటి ప్రచారం చేస్తా ఉన్నారు. అంతేకాదు, అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాదాపు 4,500 పెంచామని చెప్పేసి చెప్తున్నారు. మా కాడ జియో కాపీలు కూడా ఉన్నాయి. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 10,500 ఇస్తా ఉంటే ఈయన వచ్చిన తర్వాత ఒక 1,000 రూపాయలు పెంచి మేము ఏదైనా ఉంటే 5 సంవత్సరాలకు ఒకసారి పెంచుతాం తప్ప మళ్ళీ మేము మా పాలసీని మార్చుకోలేమని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. మేము అడుగుతున్నాం, నువ్వు సంవత్సరానికి ఎన్నిసార్లు నిత్యావసర వస్తువుల ధరలు పెంచుతున్నావని చెప్పి అడుగుతున్నాం. ఒక మంత్రి పదవి అనేటటువంటి ఒకసారే కదా ఇస్తారు, 2.5 సంవత్సరానికి ఒకసారి మారుస్తారా? మీ పాలసీ అట్టు కూడా మారుతుందా? మా అంగన్వాడీ వాళ్ళు అడిగితే మాత్రం 5 సంవత్సరాలకు ఒకసారి జీతం పెంచుతామని చెప్పి చెప్తున్నారు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఇద్దరు ఇద్దరు మంత్రులు మార్చారు కదా, ఆ విధమైనటువంటి పద్ధతుల్లో కూడా మీ పాలసీలు మారుతున్నాయా? లేదు, నిత్యావసర వస్తువుల ధరలు 5 సంవత్సరాలకు ఒకసారి పెంచాలి కదా. నిత్యావసర వస్తువుల ధరలు పెంచేస్తావు, మీ మంత్రులను మార్చేస్తావు 2.5 సంవత్సరాలకు ఒకసారి. కానీ అంగన్వాడీ వాళ్ళు జీతాలు అడిగితే మాత్రం 5 సంవత్సరాలకు ఒకసారి మా పాలసీ మ్యాటరు. ఈ విధమైనటువంటి పద్ధతుల్లో ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. నిన్న ఎంత ఘోరం అంటే, మొన్న చర్చలు జరిపారు. చర్చలు జరిపితే ఐసిడిఎస్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఆఫీసర్లు కానీ ఎవరూ లేరు. వాళ్ళకి తెలుస్తుంది వీళ్ళ కష్టాలు ఏంటి, బాధలేందండి. ఒక మంత్రి, ఒక బొత్స సత్యనారాయణ అనే ఆయన తప్ప, సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప ఇంకెవరూ లేరు. ఇది సరైనటువంటి చర్య కాదు. ఏదైతే అంగన్వాడీ మహిళలు దాదాపు 34 రోజుల నుంచి ఎండనక వాననక పండగను కూడా పక్కన పెట్టి మహిళలు అనేటటువంటి వాళ్ళు ఈరోజు చేస్తున్నారు. వాళ్ళ సమస్యల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి.